తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్షా ఫలితాలను TGPSC విడుదల చేసింది. మొత్తం ఐదు వందల అరవై మూడు ఖాళీలకు పరీక్షలు నిర్వహించారు అధికారులు. గతంలో నిర్వహించిన ప్రిలిమ్స్, మెయిన్స్ అధిగమించిన అభ్యర్థుల తుది ఫలితాలను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఇక రేపు గ్రూప్ టూ ఫలితాలను ప్రకటించనున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ నెల ఇరవైలోపు అన్ని పోటీ పరీక్షల ఫలితాలను వెల్లడించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. అభ్యర్థులు తమ వ్యక్తిగత ఫలితాలు, స్కోర్లు, కటాఫ్ మార్కులను అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. తమ మార్కులపై ఏవైనా అభ్యంతరాలుంటే నిర్దిష్ట గడువులోగా సంబంధిత అధికారులకు సమాచారం అందించాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. రాష్ట్రానికి నిధులు తేవడం కోసం తొంభై తొమ్మిది సార్లైనా ఢిల్లీ వెళ్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ హైదరాబాద్ వచ్చి సమీక్ష చేస్తే కిషన్ రెడ్డి ఎందుకు రాలేదని ప్రశ్నించారు. కేసీఆర్ ఏమైనా అంటారనే భయంతోనే కిషన్ రెడ్డి రాలేదా అని నిలదీశారు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి రాష్ట్రంలోని ఐదు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు నిధులు తీసుకురావాలని సీఎం రేవంత్ డిమాండ్ చేశారు. ఆర్ఆర్ఆర్కు పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వాలని కోరారు. సగం నిధులు మంజూరు చేసి ఇచ్చామంటే ఎలా అని ఆరోపించారు. రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్నది ఎంతో చర్చకు సిద్ధమా అని సవాల్ వేశారు. రీజనల్ రింగ్ రోడ్డు భూసేకరణను అడ్డుకున్నది లక్ష్మణ్, ఈటల రాజేందర్లేనని విమర్శించారు. కేటీఆర్ అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారని సీఎం రేవంత్ ఆరోపించారు. తప్పులు అప్పులు ఇంకెన్ని రోజులు కప్పిపుచ్చుతారని మండిపడ్డారు. జనాలు ఎవరైనా చనిపోతే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చిందులేస్తున్నారని అన్నారు. పైశాచిక ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. పదేళ్లలో కేసీఆర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే సమస్యలుండేవి కాదని అన్నారు. కరువు వస్తే కోటి యాభై లక్షల టన్నుల వరి ఎలా పండిందని ప్రశ్నించారు. రిజల్ట్స్కు రిజర్వేషన్లకు సంబంధమే లేదన్నారు.